ఇప్పుడు నేను వీడియోలలో ఏ చేను పోయినా కూడా ఈ హైట్ చెట్టు ఉంది, ఎక్కడైనా కూడా నేను కాయలు పగలగొట్టి చూపిస్తున్నా కదా.
ఉంది. చూపిస్తాను.
మీ దాంట్లో కూడా ఇప్పుడు నేను ఇందాక ఒక కాయ పగలగొట్టా కదా, gulabi rangu purugu ఉందా?
చూపించాను.
లేదు కదా.
లేదు.
ఇవాళ నేను వీడియోలలో ఎలాగైతే పెట్టానో మీ చేలు అలా ఉన్నాయా లేవా? ఇక్కడ వాడిని ఇప్పుడు 2-3 రౌండ్లు వాడిన చేలు అలా ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్. ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్.
సెప్టెంబర్ నుండి వస్తుంది అంటారు gulabi rangu purugu.
ఇప్పుడు దానికి టైం లేదన్నా.
అయితే సార్ ఇప్పుడు పూత కంటి పూత ఉన్నది కదా,
ఇప్పుడు ఈ పూత ఉంది కదా, ఈ
ఆ.
పూతలనే దాగి ఉంటుందట.
పూతలోనే దాని గుడ్లు ఉంటాయి.
అంతే.
ఒక్కసారి మీరు కాయ అయిన తర్వాత ఇందులో లోపల పురుగు ఉంది అనుకో, అది తీసుకెళ్ళి మీరు మందులో ముంచినా కూడా జావదు లోపల.
ఇక.
ప్రతి రైతు కూడా కొంత అపోహ ఉంది, ఏంది అంటే gulabi rangu purugu ఎప్పుడో వర్షాలకి అప్పుడు ఇప్పుడు వస్తూ ఉంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ అప్పుడు కాదు అది వచ్చేది, లోపలే దాని గుడ్లు ఉంటాయి. ఈ పూత దశలోనే దాని గుడ్లు ఉంటాయి. అది ఇది పిందెలతో పాటు వాటితో పాటు కాయలతో పాటు అది కూడా లోపల పెరుగుతూ ఉంటుంది, తింటూ ఉంటుంది లోపల ఉండి.